బళ్ళల్లో శ్రీనివాసరెడ్డి పిల్లలంట, మాధవిరెడ్డి పిల్లలంట, లోకేష్ పిల్లలంట, పవన్ కళ్యాణ్ పిల్లలే ట్యాబ్లు వాడాలని మాట్లాడు. ట్యాబ్లు ఇచ్చింది. ట్యాబ్ల వల్ల ఎక్కడైనా మిస్యూజ్ అవుతుందేమో చెప్పి మాత్రమే ఎమ్మెల్యే మాట్లాడితే నిన్న అంజార్ మాట్లాడతారు దాని మీద ఏమి తెలుసు అని చెప్పి. పది సంవత్సరాలు ఈరోజు ఒక మహిళా శాసనసభ్యురాలు వచ్చి నగర సమస్యల మీద అసెంబ్లీలో ప్రజల ప్రజా వేదికల మీద మాట్లాడుతూ ఉంటే జీర్ణించుకోలేక దాన్ని కూడా నువ్వు విమర్శిస్తానువా? కడప నగరంలో నీటి సమస్య లేదని మాట్లాడుతున్నావు. వస్తావా నువ్వు మాతో? వస్తావా? ఐదు సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఏమి చేసినావు నువ్వు? వస్తావా? వీధులు లేకపోదాం, నీళ్ళ సమస్య ఉందో లేదో ప్రజలు చెప్తారు. తాగునీటి సమస్య ఉందని మాట్లాడితే సమస్య లేదని చెప్తున్నావంటే నువ్వు ఈ ఐదు సంవత్సరాల మంత్రిగా ఉండి ఒక్కరోజు కూడా బజార్లలో బస్తీల్లో నువ్వు తిరగలే, అందుకే నీకు తెలియదు సమస్య ఉందా లేదా అని. ప్రజలందరూ మొత్తుకుంటూ ఉండరు తాగునీటి సమస్యల మీద. ఆ సమస్య మీద గలమెత్తితే కూడా నువ్వు జీర్ణించుకోలేకపోతూ ఉండవు. నువ్వు చేసిన అవినీతి, అరాచకం, కబ్జాలు, గాంజా పెడ్లర్లకు మద్దతు కలిపిన మద్దతు ఇచ్చిన మనిషివి నువ్వు. నువ్వు కూడా విమర్శలకు పోతే ఇంకా నీకు పుట్టగతులు కూడా ఉండవు. పది సంవత్సరాలు ఉన్నావు, ఈ ఐదు నెలలు నిద్రపోయినావా? ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడుతూ ఉండవు. ఇదే విధంగా నువ్వు విమర్శించుకుంటా పోతే మీ నాయకుడు రేపు నీకు టికెట్ కూడా ఇయ్యడు. కార్పొరేటర్ల గురించి ప్రభు నీకు చదువు రాదు, సంస్కారం లేదు, నువ్వు ఒక బేవకూఫు. నువ్వు నీ తమ్ముడు ఎన్నికల సందర్భంగా మాట్లాడిన మాటలు నగర ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. నా స్థానంలో ఉండా కాబట్టే, నిన్ను సంస్కారం ఉంది కాబట్టే ఆ రోజు నిన్ను వదిలేసినాం. నా స్థానంలో ఇంకో వ్యక్తినింటే రైల్వే స్టేషన్ నుంచి నకాష్ వరకు బిల్టప్ నుంచి నువ్వు కూడా మాట్లాడతావా? అవినీతి గురించి మాట్లాడతావా? మేము అవినీతి చేసామని మాట్లాడతావా? నువ్వు కూడా సిగ్గుండాలా? ఏ అవినీతి కోసమైతే నువ్వు ఈ పనులన్నీ ఆపినావు? దేవుని కడప సుందరీకరణ జీవోలు తెచ్చినావు, ఎందుకు చేయలేకపోయినావు? బుగ్గవంక ఎందుకు చేయలేకపోయినావు? పూర్తి చేయలేకపోయినావు? ఈరోజు ఐదు వందల యాభై కోట్లతో అరబిందోకు తాగునీటి సమస్య మీద ఎన్నికల సందర్భంగా కోడొచ్చే ఒక్కరోజు ముందు జీవో ఇస్తావా అంటే ప్రజలకు చెవులో పూలు పెట్టేదానికే. అరబిందో వాళ్ళు ఈరోజు కాకినాడ పోర్టులో చేసిన స్కామ్లు, అటువంటి స్కామర్లను తెచ్చి నువ్వు ఈ పనులు ఇచ్చి ఈ పనులు మేము తెచ్చినామని చెప్పి చెప్పుకోవడానికే. పనులు పూర్తి చేయగలిగినప్పుడే మీకు దమ్ముంటే మాట్లాడాలి. అవి చెయ్యకుండా అవినీతి పరులను అందరినీ తీసుకొని వచ్చి కమిషన్ల కోసం జీవోలు తీసుకొని వచ్చి అవినీతి చేసి ఇంకొకరిని అవినీతి పరులని మాట్లాడతావా? ఐదు నెలలు కాలే అధికారం కోల్పోయి ఐదు సంవత్సరాలు ఉన్నోళ్ళు మీరు మీరు సమాధానం చెప్పాలి. మీరు చేసింది ఏదో చెప్పాలి. ఎస్, ప్రజా సమస్యల మీద మేము మాట్లాడతాం. ప్రజా సమస్యలు చేసేదానికే ఉంది మా ప్రభుత్వం. ఎమ్మెల్యే ఆ దిశగా పనిచేస్తూ ఉంది. ఓర్చుకోలేక ఎమ్మెల్యే మీద మాట్లాడతా రాజకీయ.